జర్కన్ స్టోన్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ దీంట్లో అన్ని స్పెషల్ ఫెస్టివల్ సేల్ లో డైరెక్ట్ ప్రైసింగ్ తో సహా నేను ఇస్తున్నా జస్ట్ మనకి 559 రూపాయల వెరైటీ స్పెషల్ ఐటమ్ మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా ధమాకా price only just border super of variety, super of item. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. కలర్ చేంజ్ చూడండి మేడం. దసరా సేల్ లో స్పెషల్ వెరైటీ స్పెషల్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఒక పెద్ద ఆటో తీసుకోవాలి, మొత్తం సరుకు సిల్క్ ఫ్యాబ్రిక్ 1200 to 1500 పైన నడుస్తుంది మోడల్. ప్యూర్ ఫ్యాబ్రిక్ తో సహా స్పెషల్ సేల్ లో స్పెషల్ ప్రైసింగ్ 299 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇలాంటి మంచి వెండి ఉన్నాయి, మీరు తీసుకున్నా అంటే బంగారం అయిపోతుంది, ఎందుకంటే ఎక్కువ డిమాండింగ్ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి ఇస్తున్న totally direct manufacturing price just మనకి 699 రూపాయలు. జరీ మలేషియన్ పట్టు వెరైటీ చూడండి మేడం, టోటల్లీ కంచి స్టైల్లో. ఫస్ట్ అయితే శారీ లుక్ చూస్తున్నా, ఇదే కూడా ధమాకా ప్రైసింగ్ తో. సో ఇక్కడ చూడు 7 to 8 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ఒరిజినల్ బనారస్ ఐటమ్ నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైసింగ్ తో సహా ఇప్పుడు. Hello everyone, once again welcome back to SM Textiles. ఇప్పుడు మన ఎస్ఎం టెక్స్టైల్స్ లో ఇప్పుడు బిగ్ సేల్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు చూడండి మీరు మొత్తం చూడండి, ఎస్ఎం టెక్స్టైల్ లో biggest sale Dasara special sale అయితే స్టార్టెడ్ అయింది. మండే నుంచి ఈ సేల్ స్టార్ట్ ఉంది. మొత్తం నీకు till the end of Dasara ఈ సేల్ అయితే నడుస్తుంది. బిగ్ సేల్ అంటే ఈ సేల్ లో డైరెక్ట్ ప్రైజెస్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ ఉన్నాయి. ఫెస్టివల్ టైంలో కూడా నేను మన అక్క చెల్లెల కోసం డైరెక్ట్ ప్రైజెస్ ఇస్తా. ఈసారి చాలా మంచి ఎక్స్క్లూజివ్ వెరైటీ, ప్రీమియం క్వాలిటీ, చాలా డిఫరెంట్ మార్కెట్ నుంచి డిఫరెంట్ వెరైటీస్ అయితే మన అక్క చెల్లెల కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ ఛానల్ పైన అయితే తీసుకోవచ్చిన. మొత్తం వీడియో లాభం కావాలి అంటే లాస్ట్ వరకు చూడండి. చాలా బెస్ట్ రకాల డిఫరెంట్ వెరైటీ, కొత్త కొత్త ఐటమ్స్ మార్కెట్లో దొరుకు అలాంటి వెరైటీస్ అయితే తీసుకోవచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. మన దగ్గర ఆన్లైన్ పర్చేసింగ్ బి అవైలబుల్ ఉన్నాయి, అందరికీ తెలుసు. మినిమం ఒక 5000 అయితే బిల్ చేయాలా, లేకుంటే షాప్కి కూడా విజిట్ చేయండి. విజిటింగ్ అడ్రస్ బి చాలా ఈజీ ఉన్నాయి. Madina మార్కెట్ ఉన్నాయి, Madina హైదరాబాద్లో Madina మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్లో ఫేమస్ గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి. ఆ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో నాది షాప్ ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా జిఎస్టీ ఏం ఉండదు. వీడియోలో ఏం ప్రైజెస్ ఉన్నాయి డైరెక్ట్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చిన. ఈసారి టోటల్లీ ధమాకా వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. లాస్ట్ వరకు వీడియో మొత్తం చూడండి. అయితే వెరైటీ చూడండి, అన్ని వేడి వేడి ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఫస్ట్ వెరైటీ చూడండి, చాలా బాగున్నాయి. Super of variety, super of item. ఇక్కడ చూడు వేడి వేడి ఎప్పుడు వచ్చింది. గులాబ్ జామున్, లబ్డి మలై, కలాఖండ్, చంచం అన్ని స్పెషల్ వెరైటీ ధమాకాదార్ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన వెరైటీ చూడండి మేడం. స్పెషల్ వెరైటీ ఉన్నాయి. ఫెస్టివల్ టైంలో కూడా నేను డైరెక్ట్ ప్రైజెస్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో సహా. ఇక్కడ చూడు మీరు, అబ్బా super of variety, Dasara special variety, special item మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ధమాకా ప్రైస్ ఓన్లీ జస్ట్ మనకి 399 రూపీస్ మాత్రమే మేడం. ఇక్కడ చూడు మీరు ఓన్లీ 399 రూపీస్ లో అన్ని సారీస్ కావాలి, అన్ని సారీస్ అయితే తీసుకోవచ్చు. ధమాకా సేల్ దసరా స్పెషల్ సేల్ లో జస్ట్ మనకి ఇలాంటి మంచి వెరైటీస్ 399 రూపీస్ కి తీసుకోవచ్చు. ఈజీ మన అక్క చెల్లెలు 1000 రూపాయలు ఈజీలీ అమ్ముకోవచ్చు. ఎందుకంటే హెవీ వెరైటీ, హెవీ క్వాలిటీ. మన ఎస్ఎం టెక్స్టైల్ లో big sale direct manufacturing prices తో సహా తీసుకొచ్చిన ఓన్లీ 399 రూపీస్ మాత్రమే.
ఇంకా ఒకటి ఈ వెరైటీ చూడండి మేడం, చాలా కష్టపడి మన అక్క చెల్లెల కోసం ఫెస్టివల్ టైంలో స్పెషల్ వెరైటీస్ అయితే తయారు చేసిన టోటల్లీ కంచి స్టైల్ బార్డర్తో సహా వెరైటీ అయితే తీసుకొచ్చిన శారీ లుక్ చూడండి. ఫస్ట్ అయితే ఎక్కడ కూడా దొరుకు ఛాలెంజింగ్ ప్రైస్తో సహా ఛాలెంజింగ్ వెరైటీ అయితే తీసుకొచ్చిన 1500 to 1000 rupees పైన నడుస్తుంది వెరైటీ ఉన్న నేను మన అక్క చెల్లెల కోసం టోటల్లీ ధమాకాదార్ ప్రైజింగ్తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే శారీ చూడండి మేడం, ఇట్లాంటి రిచ్ కా కొంగో ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ ఒరిజినల్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ చూడు, మొత్తం శారీలో సెల్ఫ్ ప్రింట్ కూడా ఉన్నాయి, మొత్తం డిజిటల్ ప్రింటింగ్తో సహా కింద నీకు కంచి స్టైల్ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ బార్డర్ కలర్లో ఇట్లాంటి జాకెట్. దీంట్లో ఒకసారి కలర్ చేసి చూడండి మేడం. ఓహో, వేడి వేడి న్యూ కలర్స్తో సహా 6 పీసెస్ this side ఉన్నాయి. మీషోలో 999 రూపీస్ నడుస్తుంది వెరైటీ. స్పెషల్ ఫెస్టివల్ సేల్లో డైరెక్ట్ ప్రైసింగ్ తో సహా నేను ఇస్తున్నా జస్ట్ మనకి 559 రూపీస్ మాత్రమే మేడం. ఓన్లీ 559 రూపీస్ లో ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి ఇప్పుడు ఫుల్ ఫ్లాష్ లో నడుస్తుంది స్వరోస్కి స్టోన్స్. ఇక్కడ చూడు మీరు డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి, స్పెషల్లీ తయారు చేసిన డిజైన్ ఉన్నాయి. టోటల్లీ ఈసారికి అయితే మొత్తం టోటల్లీ ఫెస్టివల్ కలెక్షన్ మన అక్క చెల్లెల కోసం నేనైతే తీసుకొచ్చిన. ఇక్కడ చూడు అబ్బా సూపర్, మొత్తం పైన కింద టోటల్ షోల్డర్ కి జర్కన్ స్టోన్స్ ఉన్నాయి. All over sari pure rangoli fabric తో సహా మొత్తం ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే మీకు సేమ్ ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. ఒక 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. న్యూ కలర్ 6 కూడా డార్క్ అండ్ టాప్ కలర్స్ ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం ఇలాంటి మంచి వెరైటీస్ తక్కువ నుంచి తక్కువ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇప్పుడు వరకు 650 అమ్మిన వెరైటీ నేను ఇస్తున్నా ఈసారి జస్ట్ మనకి 450 రూపీస్ మాత్రమే మేడం, ఓన్లీ 450 రూపీస్. ఇంకా ఒకటి బా ప్యూర్ ఎక్స్క్లూజివ్ వెరైటీ బనారస్ ఐటమ్. ఇక్కడ చూడు ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఒరిజినల్ బనారస్ వెరైటీ ఇది, మనకి సూరత్ ఐటమ్ కాదు. చాలా బాగున్నాయి, ఫెస్టివల్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి మంచి మంచి వెరైటీస్ మన అక్క చెల్లెల కోసం రీజనబుల్ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. రిచ్ గా ఇట్లాంటి కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం, అబ్బా సూపర్ ఉన్నాయి. బట్టా క్వాలిటీ అంటే టాప్ ఉన్నాయి. ఇందులో కూడా అలాగే 6 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు కలర్ చూడండి, బా నోట్లో నీళ్ళు రావాలి ఎలాంటి కలర్ చార్ట్ ఉన్నాయి. 6కి 6 కూడా టాప్ కలర్స్, పిస్టల్ కలర్స్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకాదార్ ప్రైసింగ్. ఇక్కడ చూడు 6 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఇందులో వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి కలర్స్ డిజైన్స్, చాలా చాలా మంచి ఐటమ్ నేను ఇస్తున్నా జస్ట్ మనకి 599 రూపీస్ మాత్రమే మేడం. మన అక్క చెల్లెలు ఈజీలీ 1000 రూపాయలు ఈజీలీ అమ్ముకోవచ్చు, ఎందుకంటే హెవీ క్వాలిటీ హెవీ వెరైటీ నేను ఇస్తున్నా 599 రూపీస్ మాత్రమే మేడం. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ వేడి వేడి మసాలా ఐటమ్. ఇక్కడ చూడు ఓహోహో కిరాక్ వెరైటీ తీసుకొచ్చిన మన అక్క చెల్లెల కోసం. ఇక్కడ చూడు మీరు ఏం డిజైన్, ఏం వెరైటీ, ఏం కాన్సెప్ట్, ఏం ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన మొత్తం చూడండి చాలా బాగుంది. ఇలాంటి వెరైటీస్ కావాలంటే ఫాస్ట్గా హరియప్గా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. ఇక్కడ చూడు మేడం అబ్బా మన అక్క చెల్లెలు ఈ శారీ కట్టుకున్న తర్వాత ఇంగ్లీష్లో చెప్పాలి హలో హాయ్ how are you అలాంటి డిజైన్ ఉన్నది మనకి. కింద నీకు కడ్డీ style border, super of variety, super of item. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. కలర్ చేసి చూడండి మేడం. ఓహోహో అబ్బా, సూపర్ కలర్స్ ఉన్నాయి. 6కి 6 కూడా టాప్ కలర్స్ ఉన్నాయి. నేను ఇస్తున్నా టోటల్లీ ధమాకా ప్రైసింగ్ తో సహా ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. షాకింగ్ ప్రైస్ తో సహా మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా ఓన్లీ టు ఓన్లీ జస్ట్ మనకి 549 రూపీస్ మాత్రమే మేడం. ఇలాంటి మంచి హెవీ వెరైటీస్ ఈ ప్రైస్ లో ఎవరు ఇయ్యరు, 549 రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటే వెరైటీ చూడండి మేడం, స్పెషల్లీ దసరా సేల్లో స్పెషల్ వెరైటీ స్పెషల్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఒక పెద్ద ఆటో తీసుకోవాలి, మొత్తం సరుకు తీసుకొని వెళ్ళిపోవాలి, అలాంటి ప్రైసింగ్ తో వచ్చిన. ఫస్ట్ అయితే శారీ లుక్ చూపిస్తాం మన అక్క కోసం. నేను ఇస్తున్న ధమాకాదార్ pricing, totally weaving, silver weaving తో సహా లైట్ వెయిట్ పట్టు, చాలా చాలా బాగుంది. ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు అయిపోలేరు అన్న, ఎంత చెప్పాలి. ఇక్కడ చూడు, కాంట్రాస్ట్ కొంగు, ఆల్ ఓవర్ శారీ సిల్వర్ వివింగ్ లైట్ బాగున్నాయి. ఇందులో ఒక 8 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్. మన అక్క చెల్లెలు 1000 రూపాయలు అమ్మాలి, 1000 రూపాయలు కూడా కాదు, 850 కూడా అమ్మినా అంటే చాలు. నేను ఇస్తున్నా జస్ట్ మనకి స్పెషల్ సేల్లో 499 రూపీస్ మాత్రమే మేడం. స్పెషల్ ఆఫర్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన 499 రూపీస్ లో ఎంత హెవీ వెరైటీస్, ఎంత హెవీ ఐటమ్ ఎవరి ఇయర్ మన అక్క చెల్లెల కోసం ధమాకా దసరా సేల్ తీసుకొచ్చిన కాబట్టి 499 రూపీస్ లో ప్యూర్ పట్టు ఐటమ్ అయితే తీసుకొచ్చిన. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్, ఇప్పుడు బాగా హిట్ అయింది. ఫస్ట్ అయితే శారీ చూడండి, ఇట్లాంటి కొంగుకి టజల్స్, ఆల్ ఓవర్ శారీ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎంత బాగుంది, సూపర్ ఫ్యాబ్రిక్. ఆల్ ఓవర్ ఇది వాషేబుల్ మైకా ప్రింట్ ఉంది. ఇక్కడ చూడు మీరు, వాషేబుల్ గ్యారంటీతో సహా ఇట్లాంటి మొత్తం క్లాసిక్ వెరైటీ. దీనికి బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం డిజిటల్ స్టైల్లో sequence plus thread work blouse ఉన్నాయి. ఇట్లాంటి మంచి బ్లౌజ్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి, అబ్బా సూపర్లో సూపర్ టాప్ కలర్స్. మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మన దగ్గర అయితే సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి. 6 పీసెస్ the set ఉన్నాయి. ధమాకా ప్రైస్, ధూమ్ ధడాకా సేల్ లో ధమాకా ప్రైస్ తో సహా జస్ట్ మనకి 389 రూపీస్ మాత్రమే మేడం. చూడండి మేడం, ప్యూర్ ఫెస్టివల్ కలెక్షన్ అంటే ఇలా ఉండాలి. Original pashmina silk fabric colours చూడండి మేడం. ఓహో ఏం కలర్స్, ఏం డిజైన్ అయితే తీసుకొచ్చినా. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. Original pashmina silk fabric, totally festive collection మన అక్క చెల్లెల కోసం నేనైతే తీసుకొచ్చిన. ఇలాంటి వెరైటీస్ మీరు తీసుకున్నా అంటే కస్టమర్కి ఖచ్చితంగా నచ్చాలి. ఫాస్ట్గా హరియప్గా స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. ఇలాంటి మంచి వెరైటీస్ నేను ఇస్తున్నా ఛాలెంజింగ్ ప్రైస్. ఇట్లాంటి మొత్తం ఒరిజినల్ పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్తో సహా కింద కలంకారీ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి 8 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కలర్ చేసి చూడండి మేడం, 8కి 8 కూడా టాప్ కలర్స్ ఉన్నాయి.
నేను ఇస్తున్నా original pashmina silk fabric 1200 to 1500 పైన నడుస్తుంది మోడల్. ప్యూర్ ఫ్యాబ్రిక్తో సహా నేను ఇస్తున్నా జస్ట్ మనకి 599 రూపీస్ మాత్రమే మేడం. ఓన్లీ 599 రూపీస్లో ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. పెట్టడానికి కూడా నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అంటే ఓన్లీ జస్ట్ మనకి 79 రూపీస్ మాత్రమే మేడం. కర్చీఫ్ కూడా రాదు. నేను ఇస్తున్న శారీ టోటల్లీ 550 కటింగ్తో సహా 79 రూపీస్. ఇట్లాంటి బండల్ బండల్ వస్తుంది. చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 79 రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా చూడండి మేడం. ఇది కూడా వేడి వేడి కొత్త కొత్త ఐటమ్స్ నా దగ్గర వచ్చింది. ఇక్కడ చూడు, ఈ వెరైటీ చూడండి మేడం, ఏం ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చినా మొత్తం చూడండి. ఇక్కడ చూడు మీరు, లైట్ వెయిట్ ఉప్పాడం పట్టు, heavy quality, heavy variety. First అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. చాలా చాలా బాగున్నాయి. హెవీ వెరైటీ, హెవీ క్వాలిటీ. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం టోటల్లీ ధమాకా ప్రైసింగ్. ఒక శారీ ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. చాలా బాగున్నాయి. హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ ఉన్నాయి. శారీ లుక్ చూడండి మీరు, ఎంత బాగున్నాయి. ఒరిజినల్ క్వాలిటీతో సహా నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైసింగ్. ఫస్ట్ అయితే శారీ లుక్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి. ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు షాక్ అయిపోవాలి, అలాంటి ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, లైట్ వెయిట్ ఐటమ్ మొత్తం వీవింగ్ తో సహా. దీంట్లో అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ వస్తుంది. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ కాంట్రాస్ట్ కలర్ లో ఇట్లాంటి జాకెట్, ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి ధమాకాదార్ ప్రైస్. ఇంకా చూడు, ఓహో సరుకు చూడండి మేడం, ఎంత బాగున్నాయి. ఫుల్ ఫుల్ మీకు 200, 300 సారీస్, అన్ని సారీస్ కావాలి, అన్ని సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు సారీస్ చూడండి, క్వాంటిటీ చూడండి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఓన్లీ 299 రూపీస్ మాత్రమే మేడం. ఓహో, 299 రూపీస్ మాత్రమే. స్పెషల్ సేల్ లో స్పెషల్ ప్రైసింగ్ 299 రూపీస్ కి తీసుకోవచ్చు ఇలాంటి మంచి వెరైటీస్. నా దగ్గర స్పెషల్ సేల్ డైరెక్ట్ ప్రైసెస్ చెప్పినా కదా, దాని కాబట్టి నేను ఇస్తున్నా ఇలాంటి మంచి వెరైటీస్ 299 రూపీస్ మాత్రమే మేడం. ఇంకొకటి ఈ వెరైటీ కూడా చూడండి మేడం, ఎంత బాగుంది, సూపర్ వెరైటీ. ఇక్కడ చూడు, మస్త్ కలర్ ఉన్న టాప్ కలర్ చార్ట్ తో సహా టోటల్లీ మగ్గం వర్క్ స్టైల్ జాకెట్ తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే శారీ లుక్ చూడండి. ఇప్పుడు ఇలాంటి వెరైటీస్ చాలా డిమాండ్ పైన నడుస్తుంది. చాలా లైట్ వెయిట్ ఐటమ్ విత్ మనకి సిల్వర్ వీవింగ్ తో సహా రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో సహా పైన కింద రెండు సైడ్ కూడా మీకు చిన్న బార్డర్ ఉన్నాయి. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి మేడం, టోటల్లీ రెండు చేయికి హెవీ మొత్తం ఇట్లాంటి వర్క్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇలాంటి జాకెట్ తీసుకున్నా అంటే 450ది కానీ జాకెట్ ఉన్నాయి. ఇట్లాంటి రెండు చేయికి హెవీ జాకెట్ వర్క్ ఉన్నాయి. దీంట్లో ఒకసారి కలర్స్ చూడండి మేడం, ఒక 6 పీసెస్ the set ఉన్నాయి. సూపర్ వెరైటీస్. మీరు ఇలాంటి వెరైటీస్ ఇప్పుడు ఫెస్టివల్లో తీసుకున్నా అంటే ఇప్పుడు ఇది వెండి ఉన్నాయి, మీరు తీసుకున్నా అంటే బంగారం అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ డిమాండింగ్ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి 6 పీసెస్ the set ఉన్నాయి. దీంట్లో ఇంకా ఒకటి డిజైన్, చాలా ఉన్నాయి డిజైన్స్, కానీ నీకు ఒక 2-3 డిజైన్స్ అయితే చూపిస్తా. 450 కానీ జాకెట్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మొత్తం శారీ విత్ బ్లౌజ్ జస్ట్ మనకి 499 రూపీస్ మాత్రమే మేడం. ఓన్లీ 499 రూపీస్లో ఇలాంటి మగ్గం వర్క్ జాకెట్ సహా నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి కంచి పట్టు, బా super super of variety, super of item. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే శారీ లుక్ చూపిస్తా. ఒరిజినల్ క్వాలిటీ, ఎక్స్క్లూజివ్ వెరైటీ. ఇక్కడ చూడు మీరు, Totally party wear item. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లాంటి కొంగుకి ఇట్లాంటి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం, మొత్తం ఆల్ ఓవర్ మీకు నెమిలి డిజైన్ ఉన్నాయి, కింద ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి, పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి. ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, ఒరిజినల్. ఇది సూరత్ ఐటమ్ కాదు, నీకు ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి 6 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ అన్ని వేరే వేరే వస్తుంది. 6 6 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. మన అక్క చెల్లెలు ఎక్కువ కాదు, 1000 రూపాయలు కూడా అమ్మినా అంటే చాలు. నేను ఇస్తున్న totally direct manufacturing price just మనకి 699 రూపీస్ మాత్రమే madam. Only offer Dasara special offer 699 రూపీస్లో ఇలాంటి హెవీ వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ చూడు మీరు, బా సూపర్ వెరైటీ, ఓన్లీ 699 రూపీస్ మాత్రమే మేడం. మినిమం ఒక 6 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలన్నా నేను ఇస్తున్నా ఓన్లీ 699 రూపీస్ మాత్రమే. ఇక్కడ చూడు మీరు ఈ వెరైటీ చూడండి మేడం, మన ఎస్ఎం టెక్స్టైల్లో దసరా స్పెషల్ సేల్ అయితే స్టార్ట్ అయింది. ప్యూర్ జర్మన్ జరీ మలేషియన్ పట్టు వెరైటీ చూడండి మేడం, టోటల్లీ కంచి స్టైల్లో. ఫస్ట్ అయితే శారీ లుక్ చూపిస్తా. మంచి వెరైటీస్, మంచి ఐటమ్స్ తక్కువ ప్రైజెస్లో మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, ఒరిజినల్ క్వాలిటీతో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ కా కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీలో నెమిలి డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడ ఎంత బాగున్నాయి, weightless fabric, premium box packing తో సహా. Super of variety, super of item, 2500 3000 అలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నది. మీరు బయట ఎక్కడైనా చూసుకో, pure original showroom taste variety. అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, మొత్తం హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. ఇందులో కూడా ఒక 6 పీసెస్ the set ఉన్నాయి నా దగ్గర. ఈ వెరైటీలో ఆల్మోస్ట్ ఒక 5 to 6 available ఉన్నాయి. దీంట్లో కలర్ షేడ్ చూడండి మేడం, స్పెషల్ వెరైటీ, టోటల్లీ షోరూమ్. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఈజీ. మన అక్క చెల్లెలు 1500 కూడా అమ్మినా అంటే డబల్ లాభం వస్తుంది. నేను ఇస్తున్నా కంచి స్టైల్లో వేరే డిజైన్స్ కూడా చూపిస్తా. ఇక్కడ చూడు, ఇలాంటి మంచి మంచి డిజైన్స్, వేరే వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి దసరా స్పెషల్ సేల్లో 699 రూపీస్ మాత్రమే మేడం. ఈ వెరైటీ ఈ ప్రైస్లో ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్తో సహా తీసుకొచ్చిన జస్ట్ మనకి 699 రూపీస్ మాత్రమే madam, with premium box ప్యాకింగ్తో సహా వస్తుంది. ఇంకా ఒకటే ఇక్కడ చూడు, అబ్బా టోటల్లీ ధమాకాదార్ ఐటమ్ ఉన్నది. నా షాప్లో హాట్ కేక్ వెరైటీ ఇది. మనకి శాడీ లుక్ చూపిస్తా. అబ్బా చూడండి మేడం, ఏం కలర్స్ తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే శాడీ లుక్ చూడండి, light weight item, totally all over weaving తో సహా. ఇది చూపించాలంటే పాసిబుల్ ఉండదు, మన అక్క చెల్లెల కోసం నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లాంటి రిచ్ కొంగు. శాడీ చూడండి మేడం, సూపర్ ఆఫ్ వెరైటీ. ఎక్కడ చూడు మీరు, బాబా బాబా ఎంత బాగున్నాయి. టోటల్లీ చెక్స్ డిజైన్, వీవింగ్ స్టైల్లో కలంకారీ డిజైన్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ ఇట్లాంటి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ తో సహా నేను ఇస్తున్న టోటల్ ధమాకాదార్ ప్రైసింగ్. దీంట్లో కలర్ చెక్ చూడండి, కలర్స్ డిజైన్స్ అన్ని వేరే వేరే. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి కలర్స్ అంటే, top to top colours, top design. నేను ఇస్తున్నా ఇదే కూడా ధమాకా ప్రైసింగ్ తో సహా. ఇక్కడ చూడు, 7 to 8 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్, మన అక్క చెల్లెలందరూ షాక్ అయిపోవాలి. నేను ఇస్తున్నా ఓన్లీ 799 రూపీస్ మాత్రమే. శారీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు ఓన్లీ 799 రూపీస్. ఇక్కడ చూడు మీరు, చాలా డిజైన్స్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్పెషల్ దసరా సేల్లో జస్ట్ మనకి 799 రూపీస్ మాత్రం. ఇంకా ఒకటి ఇది కూడా చూడండి మేడం, ఇప్పుడు జస్ట్ వేడి వేడి వచ్చింది ఐటమ్ ఉన్నాయి, ప్యూర్ బనారస్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా, తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ఒరిజినల్ బనారస్ ఐటమ్ నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైసింగ్ తో సహా ఇప్పుడు వరకు 1000 రూపాయలు అమ్మిన వెరైటీ ఉన్నాయి. ఒరిజినల్ క్వాలిటీ ప్రీమియం వెరైటీతో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి బ్లౌజ్, తర్వాత ఇట్లాంటి కొంగు, ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి మేడం, ఒరిజినల్ బనారస్ క్వాలిటీ ఇది మనకి. ఫ్యాబ్రిక్ చూడండి, ఒరిజినల్ అంటే ఇలా మొత్తం శారీ దీంట్లో కాంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైసింగ్, ఓన్లీ టు ఓన్లీ జస్ట్ మనకి ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి జస్ట్ 475 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇక్కడ చూడు మీరు, ప్యూర్ బనారస్ ఐటమ్ 475 రూపీస్ మాత్రమే. చాలా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మీకు అన్ని కావాలన్నీ అయితే తీసుకోవచ్చు. జస్ట్ మనకి 475 రూపీస్. క్వాలిటీ చూడండి, ఏం క్వాలిటీ, ఏం వెరైటీ, ఏం ప్రైసింగ్ తో తీసుకొచ్చిన జస్ట్ 475 రూపీస్ లో ఇలాంటి మంచి వెరైటీస్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఒకటి వేడి వేడి ప్యూర్ బనారస్ ఐటమ్, ఎస్పెషల్లీ దసరా నడుస్తుంది కాబట్టి ఈసారికి అయితే ప్రీమియం క్వాలిటీ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అయితే మన అక్క చెల్లెల కోసం నేనైతే తీసుకొని వచ్చిన. శారీ లుక్ చూడండి మేడం. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడు, ఓహో, totally party wear Banaras item మనకి టోటల్ జర్కన్ స్టోన్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే మీకు ఇట్లాంటి జాకెట్, దీంట్లో అన్ని వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్ వస్తుంది. ఒక్కసారి చూపిస్తా, అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ వేరే వేరే. ఇక్కడ చూడు మీరు, కొన్ని డిజైన్స్ లో ఒక 2-3 కలర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఇలాంటి ఒక్కొక్క డిజైన్ కి 2 2 3 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వేరే డిజైన్ ఇక్కడ చూడు, చాలా డిజైన్ ఉన్నాయి. ప్రీమియం బనారస్ వెరైటీ ఈసారికి 2000 పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా ఓన్లీ 699 రూపీస్ మాత్రమే మేడం. ఈ వెరైటీ ఈ ప్రైస్లో ఒక శారీ అయితే తీసుకోవచ్చు. నేను మొత్తం ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా. ఇంత బాగున్నాయి, హెవీ వెరైటీ, హెవీ క్వాలిటీ 699 రూపీస్కి ఇస్తా. ఇలాంటి చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. కానీ ఇది ట్రైలర్ ఉన్నాయి, ధమాకా ఏమున్నాయి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మొత్తం వీడియో లాస్ట్ మీకు లాభం మీరు ఏమేమి కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి, లేకుంటే షాప్కి కూడా విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్లో కావాలంటే మీరు మా ఛానల్కి 100% సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. Thanks for watching.